ఆధునిక యుగంలోనూ మంత్రాలు, యంత్రాలు, క్షుద్ర పూజలు అంటూ మూఢనమ్మకాలను వీడడం లేదు ప్రజలు. వీరి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని రోజుకో బాబా పుట్టుకొస్తూ ప్రజలను తమదైన శైలిలో మోసం చేస్తూ డబ్బు దండుకుంటున్నారు. తాజాగా వరంగల్ జిల్లాలో నలుగురు దొంగ బాబాలు హల్చల్ చేశారు. దుకాణాలకు వెళ్లి వ్యాపారం బాగా జరిగేందుకు తాము మంత్రాలు వేస్తామంటూ దుకాణదారుల నుంచి డబ్బులు వసూలు చేసి వారిపై పౌడర్ చల్లి పారిపోయారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో వ్యాపారులే టార్గెట్గా మంత్రాల పేరుతో మాయ చేస్తున్నారు నలుగురు బాబాలు. స్థానిక దుకాణాలకు వెళ్లి షాపులో దోషాలు ఉన్నాయని, వాటి వల్ల అరిష్టమని, వ్యాపారంలో తీవ్రంగా నష్టపోతారని వారికి మాయమాటలు చెప్పి తాము దోషాలు పోవడానికి ప్రత్యేక పూజలు చేస్తామని, దాంతో వ్యాపారం లాభసాటిగా సాగుతుందని చెప్పారు. దుకాణంలో నరదృష్టి, వాస్తు దోషాలు, నెగిటివిటీ పోవాలంటే శాంతి పూజ చేయించాలని నమ్మబలికారు. అందుకు కొంత ఖర్చు అవుతుందని, అది చెల్లిస్తే తాము పూజలు చేస్తామని చెప్పారు. వారి మాటలు నమ్మిన వ్యాపారులు వారికి కొంత నగదు ఇచ్చారు. నగదు తీసుకుని వారిపై ఒక రకమైన పౌడర్ను చల్లి మంత్రించి ఓ పేపర్లో కాస్త విభూది, ఓ రుద్రాక్ష పెట్టి ఇచ్చి అక్కడి నుంచి ఉడాయించారు. అనుమానం వచ్చిన వ్యాపారులు వారిని అనుసరించారు. వేరే దుకాణాల్లో కూడా అదే స్టోరీ చెప్పి డబ్బు తీసుకుని కారులో పారిపోతూ ఉండగా స్థానికులు పట్టుకున్నారు. ఆ నలుగురు దొంగ బాబాలను పోలీసులకు అప్పగించారు. వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు పోలీసులు. ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు.
పొద్దున్నే ఈ దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకొని వెళ్తారు. జాగ్రత్త పడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రానా రానియకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సం సంపాదించుకోవచ్చు. కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ, రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళంతా తిరుగుతున్నారు. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.